Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. రైతుల ఖాతాలలో రెండు పథకాల డబ్బులు ఒకేసారి నేరుగా ఈ జిల్లాల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయబోతున్నారు. మొదటగా ఈ యొక్క పథకాలకి అర్హులెవరు, అనర్హులెవరు, దాదాపుగా ఈ పథకానికి సంబంధించి 9,400 కోట్ల రూపాయలనైతే అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించి అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా అర్హత పొందాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పిఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందడానికి అర్హత సాధించి ఉండాలని, ఎవరైతే రైతులు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిధులైతే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో 7,000 రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలైతే నేరుగా జిల్లాల వారీగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డైరెక్ట్గా జమ కాబోతున్నాయి. ఇక ఈ పథకాలకు సంబంధించి అర్హుల స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలంటే, అంటే ఈ పథకానికి మీరు అర్హులా అనర్హులా అని తెలుసుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో రెండు పథకాలకు సంబంధించి లింకులు అనేది కూడా పెట్టడం జరుగుతుంది. ఆ లింకులు అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అదేవిధంగా క్యాప్చాని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు మీ యొక్క స్టేటస్ అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. ఒకవేళ ఏమైనా మీరు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా వెంటనే కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న 24 గంటల లోపు నేరుగా మీ యొక్క ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. మొదటగా ఎవరైతే రైతులు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని ఆన్లైన్లో ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో ఆ యొక్క రైతులకు మాత్రమే ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా బ్యాంకు ఖాతాలకు 7,000 రూపాయల చొప్పున జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకండి. వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను కాబట్టి ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోండి. ఎవరైతే రైతులు అర్హులుగా ఉన్నారో ఆ రైతులందరికీ కూడా రెండు పథకాల డబ్బులు ఒకేసారి జిల్లాల వారీగా విడుదలవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.